హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లైవ్ స్ట్రీమ్లో అయితే కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి, అవేంటో తెలుసుకుందాం. ఫస్ట్గా యష్మి, ప్రేరణ అండ్ నబీల్ వీళ్ళ ముగ్గురు ఒక బెడ్రూమ్లో ఉంటారు. ఇక్కడ ప్రేరణ అంటది, యష్మి నాకు ఇంకా కొన్ని రోజులు ఈ బిగ్ బాస్ హౌస్ని ఎక్స్పీరియన్స్ చేయాలని ఉన్నదే, కానీ ఈసారి నేను ఎలిమినేషన్లో ఉన్నానే, ఏం జరుగుతుంది ఏమో అన్నట్టుగా అంటది. అంటే పక్కనే ఉన్న యష్మి ఏమంటది అంటే స్పాంటేనియస్గా అంటది. ఏమంటది అంటే, ఎందుకో నాకు డౌట్గా ఉంది, ఈసారి నువ్వే ఎలిమినేషన్ వెళ్ళిపోతావేమో అనిపిస్తుంది అంటది. అనగానే ప్రేరణ ఒక్కసారి ఇట్లా చూస్తుంది, బాగా అనిపిస్తుంది ఆ సీను. నబీల్ కూడా ఉంటాడు అక్కడ, ఒక్కసారే నవ్వుతారు అనమాట అక్కడ ఉన్న వాళ్ళు. తర్వాత ఇంకొక సీన్ ఏంటంటే విష్ణుప్రియ, మణికంఠ అండ్ యష్మి, నైనిక, సీత వీళ్ళందరూ కూడా ఒక బెడ్రూమ్లో ఉంటారు. ఇక్కడ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే విష్ణుప్రియ అంటది, బయటకు చూస్తే వాళ్ళ బెడ్రూమ్ నుంచి ఆ స్విమ్మింగ్ పూల్ ఏం జరుగుతుంది అనేది అవపడుతుంది అనమాట. అక్కడ స్విమ్మింగ్ పూల్లో పృథ్వీ స్విమ్ దూకుతాడు అనమాట. పైనుంచి దూకింది విష్ణుప్రియ కవపడి చెప్తుంది, అరే విష్ణు వీడేంటే పృథ్వీ గాడు ఈ టైంన స్విమ్ చేస్తున్నాడు అని అంటది. అన్నప్పుడు పక్కన ఉంటాడు మణికంఠ అంటాడు, ఏమంటాడు, ఏంటి విష్ణు నువ్వు ఎప్పుడు చూసినా సరే పృథ్వీ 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 అంటావు, ఎక్కడికి పోయినా పృథ్వీ ఒక కన్ను పృథ్వీ మీద వేసి పెడతావు ఏంది అన్నట్టుగా అయితే మణికంఠ అంటాడు. అంటే అరే నేను పృథ్వీనే కాదురా, ఇక్కడ ఉన్న వాళ్ళనే లైన్లో ఎవరు లైన్లో పడతారా అని చూస్తుండ్రా, ఒక్కరన్నా లైన్లో పడతలేరు అని అంటాడు. పక్కనే ఉన్న యష్మి ఏమంటది అంటే, అరే నీకు అర్థమవుతుందారా, ఇక్కడున్న బాయ్స్ని లైన్లో పెట్టాలని ప్రయత్నిస్తుందంట, నువ్వు కూడా ఉన్నావు కదరా ట్రై చేయ అంటే అనగానే వెంటనే విష్ణుప్రియ అనుకుంటుంది, ఏ వీనికైతే నేను ఎప్పుడో పడిపోయినా, వీడు వచ్చి నాకు ఇచ్చినటువంటి ఫస్ట్ హగ్గుకే నేను పడిపోయినా, కానీ వీనికి పెళ్ళి అయిపోయింది కదా అన్నట్టుగా అంటది. అన్న తర్వాత అరే చూసిన వారా నువ్వంటే ఇష్టం అంట, ఎప్పుడో పడిపోయిందంట నీకు అనేసి యష్మి అంటది. వెంటనే మణికంఠ లేచి ఇట్లా హగ్ చేసుకోబోతాడు. లేచి హగ్ చేసుకోపోయేసరికల్లా ఏ అనుకుంటా విష్ణుప్రియ లేచి వెళ్ళిపోతుంది. అరే నువ్వు మ్యారీడ్ రా అన్నట్టుగా వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా ఈ రెండు ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.